భీమవరం శరవేగంగా విస్తరిస్తున్న సమీప ప్రాంతాలు మాత్రం మౌలిక సదుపాయాలకు నోచుకోవట్లేదు. పట్టణానికి కూతవేటు దూరంలో ఉండే కాలనీలను నేటికి నీటి సమస్య వెంటాడుతోంది. తాగునీరు లేక జనాల గొంతులు ఎండుతున్నాయి. కుళాయిలు లేక దశాబ్దాలుగా ట్యాంకర్ నీళ్లే వీరికి ఆధారం. వారానికి ఒకసారో రెండుసార్లు వచ్చే నీటి కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తుంటారు. డ్రమ్ముల్లో నీటిని నింపుకొని పొదుపుగా వాడుకుంటున్నారు.
చూస్తున్నారుగా, ఏ వీధిలో చూసినా, ఏ ఇంటి ముందు చూసినా పదుల సంఖ్యలో నీళ్ల డ్రమ్ములే. మరోవైపు కాలువల్లో వంటపాత్రలు కడుగుతూ బట్టలు ఉతుకుతున్న దృశ్యాలు. ఇవి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి కూతవేటు దూరంలో ఉన్న ప్రకాష్ నగర్, పవిత్రనగర్ కాలనీవాసుల కష్టాలు. ఏళ్ల తరబడి ఇక్కడ నివాసం ఉంటున్నా రక్షిత మంచినీటి సరఫరా మాటే లేదు. కనీస అవసరాల కోసం పంట కాలువపై ఆధారపడాల్సిందే. అవి కూడా పరిశుభ్రంగా ఉండవు. మంచినీటి కుళాయి కనెక్షన్లు లేకపోవడంతో పురపాలక సంస్థ సరఫరా చేసే ట్యాంకర్ల నీటి కోసం స్థానికులు పడిగాపులు కాస్తున్నారు. డ్రమ్ములు కొనుక్కుని వాటిలో నీటిని నింపి నిల్వ చేసుకుంటున్నారు.
మాది ప్రకాష్ నగర్ అండి, 29వ వార్డు అండి. మాకు 10 రోజులకు ఒకసారి వస్తుందండి ట్యాంకు. నీళ్ళు ప్రాబ్లం ఎక్కువ. ఆ నీళ్ళేనండి డ్రమ్ముల్లో నిలబెట్టుకుని 10 రోజులైనా 15 రోజులైనా రాపోయినా ట్యాంక్ ప్రాబ్లం అయినా 10 రోజులైనా ఆ నీళ్ళు తాగాల్సిందేనండి. నీళ్ళు మళ్ళీ మనం కొనుక్కొచ్చుకోవాలి. లేకపోతే ట్యాంక్ రాకపోతే ఏముందండి, ఎక్కడ నీళ్ళు పోతే అక్కడ పరిగెట్టుకెళ్లాల్సిందేనండి. లేకపోతే బండ్ల మీద సైకిల్ మీద తెచ్చుకోవాల్సిందే. పైప్ లైన్ వేస్తాను వేస్తాను అంటున్నారు, అప్పుడే ఎలక్షన్లు వచ్చేసినాయి కదండి. ఇంకేమోనండి ఎప్పుడు వేస్తారో తెలియదు. అంటే 4-5 డ్రమ్ములు అద్దెకు తెచ్చుకుంటామండి. అద్దెకి తెచ్చుకుని పెట్టుకుని ఆ నీళ్ళే వాడుకుంటామండి. ఆ 4 డ్రమ్ములు పొదుపుగా సరిపెట్టుకోవాలి. బట్టలు అలాగే కొద్ది కొద్దిగా నీళ్ళెట్టి ఉతుక్కోవడం చేయడం చేయదు. ఇక్కడ చెరువు ఉన్నా ఆ నీళ్ళు బాగోవండి అంత పెద్దగా.
10 రోజులు 15 రోజులు వస్తున్నాయండి నీళ్ళు. అదే ఒక్కోసారి రాదండి నీళ్ళు సమస్య అండి. కాలువ కట్ట అయితే చుక్క నీళ్ళు ఉండవండి మాకు తాగడానికి కానీ దేనికి కూడా చుక్క నీళ్ళు ఉండవండి. డ్రమ్ముల్లో పట్టుకొని అయ్యే 10 రోజులు 15 రోజులు వాడుకోవాలి. ఇంటి పనులు కడుతున్నామండి, కడుతున్నాం కానీ మాకు పైపులు కూడా వేయలేదండి.
చాలా నీళ్ళు వాడుకుంటే ఇవి మంచినీళ్ళు పట్టుకుంటాం. బీసీ కాలనీ కట్టారు చూడండి, అది ఒకటే ఆ ట్యాంకేనండి మాకు. అది కలాల్సిన ఇవ్వలేదండి.
ట్యాంకర్ వస్తేనే ప్రజల నీటి అవసరాలు తీరతాయి. ట్యాంకర్ రాకపోయినా, సరిపడా నీళ్లు నింపుకోకపోయినా బిందెలు పట్టుకుని ఇతర ప్రాంతాలకు పరుగులు పెట్టాల్సిందే. ఇంటి పన్ను కట్టిన వారికి సైతం కుళాయి కనెక్షన్లు ఇవ్వలేదు. అమృత్ పథకం కింద కేంద్రం ఇచ్చిన నిధులతో 2021లోనే బీసీ కాలనీలో మంచినీటి ట్యాంక్ నిర్మాణం ప్రారంభించారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక సంస్థలు ఇవ్వాల్సిన వాటా ఆలస్యమైంది. 4 ఏళ్లు తాత్సారం చేసిన అధికారులు కొన్ని రోజుల క్రితమే ట్యాంక్ నిర్మాణం పూర్తి చేశారు. అయినా ఇప్పటికీ పైపులైన్లు, ఇంటింటికి కుళాయి కనెక్షన్లు ఇవ్వకపోవడంతో జనం అవస్థలు పడుతున్నారు.
పెద్ద ట్యాంకే అది, బీసీ కాలనీలో కట్టారు. కానీ ఇక లైన్ ఇవ్వాలి కదమ్మా, మరి ఆ లైన్ ఇస్తేనే కానీ ఇటు పైపులు పెట్టుకుంటాక కూడా ఉండదు.
తాగటానికి వాడుకుంటానికి అన్నీ ఇయ్యండి. కాలువ ఉంది కదండి, బట్టలు అవి ఉతుక్కుంటాకి కాళ్ళ బట్టలు ఉతుకు సరిపోతే కాళ్ళ తెచ్చుకుంటామండి. ఇంకేం చేస్తామండి, మంచి తాగడానికి ఇంకా డబ్బులు పెట్టి కొనుక్కుని తెచ్చుకుంటాం.
లారీ ట్యాంక్ వచ్చి పోతుందండి మాకు. 10 రోజులకి ఒకసారి వస్తుందండి. అన్నింటికి అయ్యానండి. కాళ్ళ నీళ్ళు ఉంటాయి కాబట్టి అయ్యండి. బట్టలు అవి ఉతుక్కుంటాం, ఇల్లు అవి కడుక్కుంటాక అన్నీ సరిపోతుందండి. అవును, కాలువ కట్టేసాక ఇంకా ట్యాంక్ నీళ్ళేనండి ఉపయోగం. డ్రమ్ము 1000 రూపాయలు. కొనుక్కునే వాళ్ళు ఉంటారు, కొనుక్కోని వాళ్ళు ఉంటారు. అది
కుళాయి ద్వారా మంచినీటి సరఫరా ప్రజలకు కలగానే మిగిలిపోయింది. ఓట్ల కోసం వచ్చే నాయకులకు మాత్రం కాలనీవాసుల గోడు వినిపించట్లేదు. ఎన్నికల సమయంలో అది చేస్తాం ఇది చేస్తామంటూ హామీలు గుమ్మరించడం, గెలిచిన తర్వాత మర్చిపోవడం షరామామూలైంది.